2 ఏళ్ళు అయిన తర్వాత kcr సాబ్ బయటకు వస్తే జనరల్గా పొలిటికల్ ఎంతూజియాస్ట్ లాగా నేను కూడా చూసిన అనమాట. మొత్తం నాకేమనిపించిందంటే,
ఓ 70 ఏళ్ళు దాటిపోయాక మాయా నేను ఇలాంటి వాళ్ళు బతకూడదు, ఎగ్జిట్ ఇచ్చేయాలి. ఇచ్చేస్తేనే అందరికీ మంచిది. చచ్చిపోమాయా.
మొన్న అంటాడు ఫేస్బుక్లో అంతా హిందూనా బొందూనా నడుస్తుంది, మేం చేయలేదా పూజలు అంటాడు. ఇక ktr సాబ్ చేసిన పాన్ ఇండియా పూజలు, పంజాబ్ పూజలు, కింద కేరళ పూజలు మొత్తం వరల్డ్ వైడ్ ఫేమస్ అయిపోయాయి. ఈయనకి ఎప్పుడు సీఎం కుర్సీ కావాలన్నా ఈయనకి, ఈయన ఇంకా పెద్ద పోషెట్టుకి చిన్న పోషెట్టుకి జస్ట్ మాటలు. అన్నన్ని రోజులు హోమ్ మినిస్టర్ని కలవకుండా, కళాకారులను కలవకుండా, ఎమ్మెల్యేలను కలవకుండా, మినిస్టర్లను కలవకుండా రాజకీయ రాచరికపు పోకళ్లతో వీళ్ళు ఎట్లయితే తెలంగాణని 9 ఇయర్స్ భ్రష్టు పట్టించుర్రు అట్లనే కావాలనుకుంటాడు ఆయన. అసలు పక్కన స్టేట్ సీఎంతో నీకేం సంబంధం నాయన? అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడు ఒకటే ఫార్ములా, ఆంధ్రాని తిట్టు ఓట్లు పట్టు. నాకు తెలిసి ఈసారి సిటీలో కూడా బీఆర్ఎస్కి డిపాజిట్లు రావు పక్కా.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
డెఫినెట్గా బీజేపీ బలం పుంజుకుంటుంది, నెక్స్ట్ ప్రత్యామ్నాయ గవర్నమెంట్ వస్తుంది. జై హింద్, జై శ్రీరామ్, జై తెలంగాణ.